ప్రపంచ బ్యాడ్మింటన్లో అద్భుత విజయాలు సాధించిన కోనసీమ కుర్రాడు తెలుగు తేజం రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ను క్రీడారంగంలో అత్యున్నత పురస్కారం వరించింది. ప్రతిష్టాత్మక మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నాడు. తద్వారా ఈ పురస్కారం అందుకున్న మూడో ఆంధ్ర ప్లేయర్గా ఘనత సాధించాడు. గతంలో పుల్లెల గోపిచంద్, పివి సింధు ఖేల్ రత్న అందుకున్న ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ స్టార్లు కాగా ఇప్పుడు సాత్విక్ వారి సరసన నిలిచాడు. సాత్విక్ క్రీడా జీవితంలో ఇప్పుడు స్వర్ణయుగమనే చెప్పాలి. గడిచిన రెండేళ్లలో అతడి బ్యాడ్మింటన్ రాకెట్ కు తిరుగు లేకుండా పోయింది. రెండు వేల ఇరవై రెండులో ప్రతిష్టాత్మక థామస్ కప్ లో స్వర్ణ పతకం సాధించిన భారత జట్టులో ఆడిన సాత్విక్ మరో ప్లేయర్ చిరాగ్ శెట్టితో కలిసి సాత్విక్ గత ఏడాది కాలంలో ప్రపంచ బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ లో పలు అరుదైన విజయాలు సాధించాడు. ప్రపంచ ఛాంపియన్షిప్, కామన్వెల్త్ గేమ్స్, ఆసియా క్రీడల్లో పతకాలు గెలిచాడు. అంతేకాదు, సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి జోడీ ఏకంగా ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకులో నిలిచి చరిత్ర సృష్టించారు. ప్రపంచ బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ లో నిలకడగా రాణిస్తూ దేశానికి ఖ్యాతి తెచ్చిన ఈ జోడీ పేరును ఖేల్ రత్న పురస్కారానికి సిఫార్సు చేయగా అవార్డుల ఎంపిక సంఘం ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఢిల్లీ రాష్ట్రపతి భవన్ వేదికగా జరిగిన కార్యక్రమంలో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకున్న సాత్విక్ వచ్చే ప్యారిస్ ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ గెలవడమే టార్గెట్ గా పెట్టుకున్నాడు.